అన్ని ఆశీర్వాదాలకు కారణభూతుడైన దేవ, మీ ఘనమైన బలమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మిమ్మను ఆరాధించి మహిమపరిచే భాగ్యాన్ని మీరిచ్చారు. అల్పులమైన మా పట్ల ఎంతో కనికరం చూపెట్టారు తండ్రి. క్షణక్షణము కూడా మా వైపు దృష్టి ఉంచి మా పరిస్థితులను చక్కబెడుతున్న దేవుడు మీరు. అన్ని విషయాలలో కూడా తండ్రి సహాయం చేయండి. మా కొరకు ప్రార్థించే బిడ్డలు ఉన్నారు స్వామి. ఇమ్మాన్యుయేలు పరిచర్యల కొరకు ప్రార్థించేవారు, ఉపవసించేవారు, కన్నీరు కార్చేవారు, మా ఆరోగ్యం కొరకు ప్రార్థించేవారు తండ్రి, మా పోషణ కొరకు ప్రార్థించేవారు, మాకు ఆర్థికంగా సహాయం చేస్తున్న బిడ్డలు చాలామంది ఉన్నారు తండ్రి. కనికరించండి, మీరు కనికరించండి ప్రభా. మానక మా పట్ల మీరు కృప చూపెడుతున్నారు, అందును బట్టి స్తోత్రాలు. ఎవరెవరు ఏ రూపంలో మాకు సహాయం చేస్తున్నారో ఆ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఆ బిడ్డలందరినీ మీరు దీవించండి. ఆ బిడ్డలందరిపైన మీ కృప ఉంచి నడిపించండి. శత్రు కార్యాలను పూర్తిగా లయపరచండి. మీ నామము మహిమపరచబడి ఘనపరచబడు రీతిగా మీరు కార్యము చేయండి. మీరే కృప చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. Amen, amen. July మాసం పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు బుధవారం. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ప్రవక్త యెషయా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చునదేమిటంటే అంటూ అష్షూరు రాజు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని చెప్పాడు. నీవు నా ఎదుట చేసి ఉన్న ప్రార్థన. నిన్నటి దినాన నేను ఈ వాక్యాన్ని చెప్తూ ఉంటే నా ఫోను ఆగిపోయాది. అందుకని నిన్నటి దినాన చిన్న ప్రసంగము మీరు విన్నారు. ప్రియులారా, గమనించాలి, దేవుని ఎదుటనే మనము ప్రార్థించాలి.
మన బాధ, మన దుఃఖము, మన విచారము, మన నష్టము, మన కష్టము మనుషుల ఎదుట కాదు. మనిషి దేవుడు కాదు, దేవుడు మనిషి కాదు. చాలామంది అంటారు, దైవ సేవకులు కొంతమంది అంటారు, మీకేమైనా సమస్య ఉంటే ఈ నెంబర్కు ప్రార్థన చేయండి, ఫోన్ చేయండి, ఇరవై నాలుగు గంటలు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటామని. అయితే నా మనవేమిటంటే, వాక్యం వింటున్నటువంటి బిడ్డలకు, ప్రియులరా, మనిషి మనిషే, దేవుడు దేవుడే. కాబట్టి దేవునికి మనం చెప్పడం మాని మనుషులకి ఎంతకాలం చెప్తాము? అక్కడ ప్రవక్త అంటాడు, నా సన్నిధిని నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించి తిని. ఈ మాట బాగా గమనించాలి. దేవుని సన్నిధానంలో చేసిన ప్రార్థన. అష్షూరు రాజు సన్హెరీబు ఎంతో భయపెడుతూ ఉన్నాడు. ఎంతో ఏ ఎన్ని దేశాలను నేను పాడు చేశానో తెలుసా? ఎంతమంది దేవతల్ని నమ్ముకున్నారో, దేవుళ్ళని నమ్ముకున్నారో, వాళ్ళందరూ వారి దేవుళ్ళు వారికి సాయం చేయలేదు, నేను నాశనం చేశానని అంటూ ఉన్నాడు. నువ్వు నీవు యెహోవా దేవుని నమ్ముకొని మోసపోతున్నావు అని కూడా అన్నాడు. అయితే దేవుని స ప్రభు వాక్యం సెలవిస్తాది, దేవుని సన్నిధానంలో చేసిన ప్రార్థన ఆయన నేను అంగీకరించి ఉన్నాను అని అంటాడు. ఎంత గొప్ప దేవుడు! కాబట్టి మనుషులకు చెప్పేది మానండి. నేను అప్పుడప్పుడు ఎవరైనా నాకు ఫోన్ చేస్తే నేను అడుగుతాను, నాకు ఫోన్ చేయాలని ఎందుకు అనిపించాది? నీకు దెబ్బ తగిలితే నొప్పి నీకు కదా ఉంటుంది, ఆ నొప్పిని నన్ను చెప్పమంటావే, నాకెట్లా తెలుస్తుంది? కాబట్టి నొప్పి ఎవరికి ఉందో వారే చెప్తే బాగుంటుంది. నీ భర్తతో ఇబ్బంది నీకు బాగా తెలుసు, నీ భర్త నిన్ను ఇబ్బంది పెట్టేది నాకెట్లా తెలుస్తుంది? కాబట్టి నీవే దేవుని సన్నిధానంలోకి వెళ్ళి ఆయనకు నేరుగా మొరపెట్టు. నీ గుండెలో బాధని ఎరిగిన దేవుడు, నీ కన్నీళ్లను చూసే దేవుడు, నీ హృదయ ఘోషను ఎరిగిన దేవుడు నీకు ప్రత్యుత్తరాన్ని ఖచ్చితంగా దయచేస్తాడు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. మనుషుల ఎదుట కాదు మన బాధలు చెప్పుకోవాల్సింది, మహిమగల దేవుని ఎదుట.
ప్రియులారా, ఇరవై ఒకటవ వచనం, అతని గూర్చి యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, సీయోను కుమారి అయిన కన్యక నిన్ను దూషణ చేయుచున్నది, నిన్ను అపహాస్యము చేయుచున్నది. యెరూషలేము కుమారి నిన్ను చూచి తల ఊచుచున్నది. నీవు ఎవనిని తిరస్కరించితివి? ఎవనిని దూషించితివి? నీవు గర్వించి ఎవనిని భయపెట్టితివి? ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునినే కదా. నీ దూతల చేత యెహోవాను తిరస్కరించి పలికించిన మాటలు ఇవే కదా అని నా రథముల సముదాయముతో నేను పర్వత శిఖరములకును లెబానోను పార్శ్వములకును ఎక్కియున్నాను. ఎత్తుగల దాని దేవదారు వృక్షములను, శ్రేష్టమైన సరళ వృక్షములను నశింపచేసి ఉన్నాను. వాని దూరపు సరిహద్దులలో సత్రములలోనికి కర్మేలు ఫలవంతం మగు క్షేత్రమైన అడవిలోనికి ప్రవేశించి ఉన్నాను. నేను త్రవ్వి పరుల నీళ్లు పానము చేయు చేసి ఉన్నాను. నా అరికాలి చేత నేను దిట్టమైన స్థలములను నదులన్నింటినీ ఎండిపోచేసి ఉన్నాను. నేనే పూర్వమందే దాన్ని కలగజేస్తినియు, పురాతన కాలమందే దాన్ని నిర్ణయించితిననియు నీకు వినబడలేదా? ప్రాకారములు గల పట్టణములను నీవు పాడు దిబ్బ దిబ్బలుగా చేయుట నా వలననే సంభవించి నదని. కాబట్టి వాటి కాపురస్తులు బలహీనులై జడిసిరి, విభ్రాంతి నుండి పొలములోని గడ్డి వలెను కాడవేయని చేలవలెను అయిరి అని వాక్యము సెలవిస్తాది. దేవుని ఎదుట మనము ప్రార్థన చేస్తే ఆయనకు అసాధ్యమైన కార్యం ఏదీ లేదు. ఆయన ఆ ఇజ్రాయేలు ప్రజలను ఏమంటున్నాడో తెలుసా? సీయోను కుమారి కన్యక నిన్ను దూషణ చేయుచున్నది, నిన్ను అపహాస్యము చేయుచున్నది. యెరూషలేము కుమారి నిన్ను చూచి తల ఊచుచున్నది. నీవు ఎవనిని తిరస్కరించితివో, ఎవనిని దూషించితివి? నీవు గర్వించి ఎవనిని భయపెట్టితివి? ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునినే కదా అని అంటూ ఉన్నాడు. కాబట్టి ఓ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకు నా మనవి, వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకు నా మనవి ఏమిటంటే, కృపగల దేవుడు నిన్ను చాలా ఉన్నతంగా ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. నిన్ను చాలా ఘనముగా ఎంచుకుంటూ ఉన్నాడు.
ఆ గొప్ప దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నటువంటి నీవు భయపడకూడదు. ఆ కృపగల దేవుడు తన అరికాలితో వారిని, శత్రువులను దిగగొట్టగలడు. అహంకారులను ఎదిరించి నీకు ప్రతిఫలమును దయచేయగలడు. కాబట్టి భయపడాల్సిన పని లేదు. పొలములోని గడ్డిని వలె కాడవేయని చేలవలెను వాళ్ళు అయిపోతారు. నీవు కూర్చుండుటయు బయలు వెళ్ళుటయు లోపలికి వచ్చుటయు నా మీద వేయు రంకెలను నాకు తెలిసే ఉన్నవి. నా మీద నీవు చేయి వేయు రంకెలను నీవు వే చేసిన కలహమును నా చెవులలో జొచ్చెను గనుక నా గాలమును నీ ముక్కునకు తగిలించెదను. నా కళ్ళెము నీ నోటిలో పెట్టి నిన్ను మళ్ళించెదను. నీవు వచ్చిన మార్గముననే నిన్ను మళ్ళించెదను అని కృపగల దేవుడు సన్హెరీబు అష్షూరు రాజును గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి ఆ రాజుల్ని గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రాజు ఎందరో దేవతల్ని నమ్ముకొని పాడైపోయిరి, నీవు కూడా ఆ యెహోవాని నమ్ముకొని మోసపోకు అని అంటూ ఉన్నాడు. అవన్నీ నా చెవిలో చొచ్చాయని దేవుడు అంటూ ఉన్నాడు. ఈ రోజున ప్రభు పిల్లలు ఈ దేశంలో ఎంతోమంది దేవుణ్ణి దూషించేవారు, ద్వేషించేవారు, దేవుని అసహించుకునేవారు, దేవుని నమ్ముకున్న బిడ్డల్ని హింస పెడుతున్న వారి సమాచారాలన్నీ కూడా దేవుని చెవులలో వెళుతూ ఉన్నాయి. ఏదో ఒక్క రోజున ప్రభు లేచి తన అరికాలితో గడ్డిని త్రొక్కినట్లు వారిని త్రొక్కగలడు, వారిని పూర్తిగా నిర్మూలము చేయగలడు. దేవుడు అంత గొప్పవాడు, భయపడకూడదు. ప్రభువు కొరకు ఒక త్యాగపూరితమైన జీవితాన్ని జీవించువారుగా మనము అవుదుముగాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఇరవై ఎనిమిదవ వచనము పూర్తి అయిపోయారు.